రాష్ట్రంలో సిజేరియన్ డెలివరీల సంఖ్య పెరుగుతోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో 30 నుంచి 40, ప్రైవేటు ఆసుపత్రుల్లో 60 నుంచి 70% సిజేరియన్లు జరుగుతున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. నొప్పులు భరించలేక కొందరు, ముహూర్తాల కోసం మరికొందరు సిజేరియన్కు మొగ్గు చూపుతున్నారు. వామ్ వాటర్ థెరపీ లాంటి ఆధునిక చికిత్సతో సాధారణ కాన్పులు చేయవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో సిజేరియన్ కేసుల సంఖ్య అధికంగా నమోదవుతోందని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. నొప్పులు తట్టుకోలేక మంచి ముహూర్తాల కోసం సిజేరియన్ల వైపు మొగ్గు చూపుతున్నారని వైద్యులు చెబుతున్నారు. దేశంలో మాతృత్వ మరణాల రేటు లక్ష జనాభాకు 97 ఉండగా రాష్ట్రంలో 45గా నమోదైంది. కేరళ వంటి రాష్ట్రాల్లో ఇది 17% మాత్రమే. మాతృమరణాల్లో సిజేరియన్ కేసులే ఎక్కువ. సాధారణ కాన్పు వారిలో లక్షకు 95 మంది మృతి చెందుతూ ఉండగా సిజేరియన్ కేసుల్లో ఈ సంఖ్య 189కి పెరగడం ఆందోళన కలిగిస్తోంది. కొందరు సిజేరియన్ కేసులను లాభాపేక్షతో చూస్తున్నారు. సహజ కాన్పు కోసం ఎక్కువసేపు చూడాలన్న ఉద్దేశంతో ఆసుపత్రుల వారు సిజేరియన్కు మొగ్గు చూపుతూ ఉండగా తల్లిదండ్రులు సరేనంటున్నారు. ప్రభుత్వాసుపత్రుల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది.
ఈవెన్ పేషెంట్కి స్ట్రెస్ ఉన్నా కూడా వాళ్ళు నార్మల్ డెలివరీకి వెళ్ళలేకపోవచ్చు. సో స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా చాలా కంఫర్ట్గా అదే హోమ్లీ ఫీలింగ్ రావడానికి మెయిన్గా అను my baby హాస్పిటల్లో మేము అన్నీ కూడా గార్డెన్ కానీ రెస్టారెంట్ లైక్ హోమ్లీ ఫీలింగ్ రావాలనేసి, అది ఒక హాస్పిటల్ అనే ఫీలింగే రాకూడదు అనేసి డిజైన్ చేశాము.
ఖచ్చితంగా సిజేరియనే చేయాలి అన్న కేసెస్ ఉంటాయి. అంటే మాయ ప్లాసెంటా అంటాం, అది ద్వారం దగ్గర ఉండటం, లేదా బేబీ రావటానికి దారి సరిపడలేకపోవటం, లేదా బీపీ ఎక్కువగా ఉండి, లేదా ఫిట్స్ వచ్చే కారణాలు కొన్ని ఉంటాయి. వీళ్ళకి తప్పనిసరిగా సిజేరియనే చేయాల్సి వస్తుంది. వాళ్ళని మనం మోటివేట్ చేయకూడదు నార్మల్ డెలివరీకి అవ్వని కేసెస్. బట్ ఏవైతే మనం నార్మల్ డెలివరీస్ చేయొచ్చు, ఇండికేషన్స్ మనకి సిజేరియన్కి ఇండికేషన్ లేదు అన్న కేసెస్లో ఖచ్చితంగా నార్మల్ డెలివరీసే మనం మోటివేట్ చేస్తున్నాం.
సిజేరియన్ కేసుల్లో దీర్ఘకాల సమస్యలు ఎదురవుతున్నాయి. బిడ్డకు తల్లిపాలు ఆరంభించడంలోనూ జాప్యం జరిగే అవకాశం ఉంది. నవజాత శిశుమరణాలు సంభవిస్తున్నాయి. ఒక్కోసారి నెలలు నిండకుండానే గర్భిణులకు సిజేరియన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత పిల్లలు మరణించకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వైద్యులు చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సహజ కాన్పుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందని వైద్యులు అభిప్రాయపడుతున్నారు.
పురిటి నొప్పులు, లేబర్ పెయిన్స్ అంటే అవి చాలా విపరీతమైన పెయిన్స్. ఒక లాంగ్ బోన్ యాక్సిడెంట్లో ఇరిగినంత పెయిన్ కంటే చాలా ఎక్కువ పెయిన్స్ ఉంటుంది. ఈ భయం వాళ్ళలో పడిపోతుంది ఫస్ట్. ఈ అమ్మాయి మొదట నొప్పులు స్టార్ట్ అయినప్పుడే ఈ మదర్ తట్టుకోలేక నేను తట్టుకోలేను అని ఏడుస్తుంటే ఫ్యామిలీ వాళ్ళు కూడా మా పాపకి ఈ లేబర్ పెయిన్స్ వద్దు, వెంటనే సిజేరియన్ చేసేయండి, మా అమ్మాయికి కుదరదు, ఇలా నార్మల్ చేయలేరు అని చాలా ప్రెషర్ వస్తుంది మాకు. డెలివరీ టైమ్ లేబర్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేంటంటే బేబీకి హార్ట్ బీట్ తక్కువ అవడం కానీ, ఆ డెలివరీ ప్రాసెస్ చాలా ఎక్కువ టైం పట్టడము, మధ్యలో తల్లికి హై బీపీ రావడం, బ్లీడింగ్ అవటాలు, ఇవన్నీ కొన్ని డేంజర్స్ ఉంటాయి. అవన్నీ చూసి వెమ్మటే తగిన యాక్షన్ తీసుకుంటాము. సో అవన్నీ డేంజర్స్ అవ్వకుండానే ప్రివెంట్ చేస్తాము.
The age at marriage, ఇప్పుడు అందరూ పెళ్లి చేసుకునే ఏజ్ కొంచెం పెరగడం, తర్వాత మనుషుల యొక్క ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా కొంచెం చేంజ్ అవ్వడం, ఒబెసిటీ ఎక్కువ అవడం, కాంప్లికేషన్స్, స్ట్రెస్, సో చాలా వరకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ ఐవీఎఫ్ కన్సెప్షన్స్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రధానంగా ఏమిటంటే డెలివరీ నార్మల్గానే కొంచెం కాంప్లికేట్ అవ్వడం జరుగుతుంది. జనరల్గా ఎప్పుడైనా కాంప్లికేటెడ్ డెలివరీస్ సో మదర్ కారణంగా కావచ్చు లేదా బిడ్డ కారణంగా కావచ్చు, కొన్నిసార్లు ఎర్లీగా టెర్మినేట్ చేయవలసి రావచ్చు. అందుమూలంగానే ఇప్పుడు మనకి ఎక్కువగా ప్రీటర్మ్ బేబీస్ అనే ఇది నవజాత శిశువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది.
అంటే నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకి నవజాత శిశువులు అంటారు. ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటారు. నవజాత శిశువులు గోల్డెన్ అవర్ మేనేజ్మెంట్, ఇవన్నీ అంటే ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేయటం, కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఇస్తారు. కానీ అలాంటప్పుడు మనం 26 డిగ్రీస్ టెంపరేచర్తో మెయింటైన్ చేయాలి. దాన్ని కూడా ప్రివెంట్ చేయొచ్చు. హైపోథర్మియాని ప్రివెంట్ చేస్తే డ్యూరేషన్ ఆఫ్ ఎన్ఐసీయూ స్టే అనేది కొంచెం తగ్గుతుంది.
గతేడాది సిజేరియన్ కేసుల పెరుగుదలకు కారణాలపై పరిశీలన చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆదేశించింది. సహజ ప్రసవాలను పెంచేందుకు సిబ్బందికి శిక్షణ అవసరమని నిపుణులు సూచిస్తున్నారు.